సినిమా షూటింగ్లో ఉండే హడావుడి వల్ల కొంతమంది యాక్టర్స్ ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. అలా ప్రమాదానికి గురైన యాక్టర్స్ ఎవరో చూద్దాం. అమితాబ్ బచ్చన్. అమితాబ్ బచ్చన్ కూలీ సినిమా షూటింగ్లో కడుపులో గాయమైంది. తను ఫైట్ సీన్లో ఎదుటి విలన్ గట్టిగా కడుపులో గుద్దడంతో కుప్పకూలిపోయారు అమితాబ్. చాలా ప్రమాదానికి గురయ్యారు. మరణం అంచుల దాకా వెళ్ళొచ్చారు. క్రిటికల్ కేర్లో ఉండి తర్వాత బయటపడ్డారు అమితాబ్. నూతన్ ప్రసాద్. బామ్మ మాట బంగారు బాట సినిమాలో నూతన్ ప్రసాద్ గారు కారులోంచి కింద పడ్డారు. అది ఆ దెబ్బతో అతని నడుము విరగడం జరిగింది. తర్వాత వీల్ చైర్కే పరిమితం అయ్యారు నూతన్ ప్రసాద్. అదే కారులో రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నప్పటికీ ఆయన చిన్న చిన్న దెబ్బలతో బయటపడగలిగారు. హృతిక్ రోషన్. బ్యాంగ్ బ్యాంగ్ సినిమాలో హృతిక్ రోషన్ తలకి చాలా తీవ్రమైన గాయమైంది. తర్వాత తలలో బ్లడ్ క్లాట్ అవ్వడంతో బ్రెయిన్ సర్జరీ చేయాల్సి వచ్చింది హృతిక్ రోషన్కి. జాన్ అబ్రహం. జాన్ అబ్రహం తన ఫోర్స్ 2 సినిమాలో చేస్తున్న స్టంట్స్కి అతను కాలు విరగ్గొట్టుకున్నారు. దానికోసమని అతను 2 నెలల వరకు బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. ఆదిత్య మీనన్. యాక్టర్ ఆదిత్య మీనన్ హరిహర వీరమల్లు సినిమాలో కాలుకి ఫ్రాక్చర్ అయింది. తర్వాత ఆయన 6 వారాల పాటు రెస్ట్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది. మంచు మనోజ్. మంచు మనోజ్ తన ప్రతి సినిమాలో కాలు కానీ చేయి కానీ లేదా భుజం కానీ ఇలా ఏదో ఒకటి విరగొట్టుకుంటూ ఉంటారు. అది బిందా సినిమా అయినప్పటికీ నేను మీకు తెలుసా ఇలా ప్రతి సినిమాలో చిన్న చిన్న గాయాలు అవుతూ ఉంటాయి మంచు మనోజ్కి. మంచు విష్ణు. ఆయన ఆచార్య అమెరికా యాత్ర సినిమాలో బైక్ రైడింగ్ చేస్తూ కింద పడ్డారు. ఈ దీంట్లో ఇద్దరికి మంచు విష్ణుకి అండ్ హీరోయిన్ ప్రగ్యా జైస్వాల్కి చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. అండ్ నాగశౌర్య, నితిన్, శర్వానంద్ అండ్ సందీప్ కిషన్ ఈ కుర్ర హీరోలందరూ కూడా తమ సినిమాల్లో చేసే ఓన్ స్టంట్ల కారణంగా చిన్న చిన్న దెబ్బలు, కాలు చేతులు విరగ్గొట్టుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.